ఏపీలో హైడ్రా లాంటి బలమైన వ్యవస్థ రావాల్సిందేనా అంటే దాని మీద అనేక రకాలుగా చర్చ సాగుతోంది. తెలంగాణలో హైడ్రా ఒక సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. అక్రమ కట్టడాలను కూల్చివేసే పనిలో హైడ్రా చాలా సమర్థంగా పనిచేస్తోంది. చెరువులు, నాలాలు ఆక్రమించుకుని కట్టిన వారి పనిని హైడ్రా పడుతోంది. దానికి మేధావులు, ప్రజా సంఘాలు, ప్రజల నుంచి మద్దతు దక్కుతోంది. ఇప్పుడు ఏపీలో బెజవాడ మునగడంతో హైడ్రా ప్రస్తావన ఏపీలో ఎక్కువగా వస్తోంది. ఏపీలో కూడా బుడమేరు పొంగి ఊరి మీదకు రావడం వెనుక ఆక్రమణలు పెద్ద ఎత్తున ఉన్నాయని అంటున్నారు. దాంతోపాటు చెరువులు, కరకట్టలు, నదులు, వాగులు మళ్లింపునకు అవకాశం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా కట్టేసిన తీరుతోనే ఇలా బుడమేరు పొంగింది అని అంటున్నారు. దీని మీద కూటమి ప్రభుత్వం ఏమి ఆలోచిస్తోంది అన్నదే హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే తమ మనసులోని మాటను బయటపెట్టారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నది కరెక్ట్ అని ఆయన అన్నారు. గతంలో చెరువుల మీద నిర్మాణాలు చేపట్టడం చూసి తాను బాధపడేవాడిని అని ఆయన అన్నారు. అదే తీరున ఏపీలోనూ నిబంధనలు పక్కన పెట్టి నిర్మించిన వాటి మీద తాము కఠినంగా వ్యవహరిస్తామని పవన్ స్పష్టం చేశారు. పవన్ అన్న మాటలు చూస్తుంటే ప్రస్తుతం ఉన్న చట్టాలతోనే అక్రమ కట్టడాలను నియంత్రిస్తారా లేక కొత్తగా హైడ్రా తరహాలో వ్యవస్థను ఏర్పాటు చేస్తారా అన్నది చర్చగా ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల విశాఖలో పర్యటించిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా హైడ్రా ప్రస్తావన తెచ్చారు. ఏపీలో కూడా ఆక్రమణలు సరిచేయాలి అంటే హైడ్రా తరహా వ్యవస్థను తేవాల్సిందే అవసరం ఉంది అని అన్నారు. అయితే అదే విశాఖకు తరువాత వచ్చిన మంత్రి nara lokesh మాత్రం హైడ్రా అవసరం లేదని, ప్రస్తుతం ఉన్న కఠినమైన చట్టాలతోనే ఆక్రమణలు నియంత్రించవచ్చని అన్నారు. మరోవైపు చూస్తే పీసీసీ చీఫ్ షర్మిల కూడా ఏపీలో హైడ్రా లాంటి వ్యవస్థ ఉండాలని కోరటం విశేషం. వైసీపీ ఈ విషయంలో ఏమీ చెప్పలేదు. ఆ పార్టీ హైడ్రాను స్వాగతిస్తోందా లేదా అన్నది కూడా తెలియడం లేదు. ఏది ఏమైనా రాజకీయాలకు అతీతంగా బడాబాబులు అందరూ ఆక్రమణలో ఉన్నారు అని అంటున్నారు. దాంతో ఒక బలమైన వ్యవస్థ ద్వారానే ఇలాంటివి తీసి పక్కన పెట్టడం సాధ్యపడుతుంది అని అంటున్నారు. మున్సిపల్ చట్టాలు ఉన్నా కూడా వాటిలోని లొసుగులను ఆధారం చేసుకుని ఇంతదాకా తెచ్చారు. అందువల్ల ఒక సమర్థవంతమైన అధికారిని హైడ్రా లాంటి వ్యవస్థ బాధ్యతలు అప్పగించి చెరువులు, కాలువలు, గడ్డలు ఎలాంటి పరిసర ప్రాంతాలకు ఆక్రమించి నిర్మాణాలు చేసిన వాటిని ఆట కట్టించే బెటర్ అని అంటున్నారు. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం సీరియస్గానే ఆలోచన చేయాల్సి ఉంది అని అంటున్నారు.